అవును చంటో డాడీ.
ఏరా, సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ కు రెడీయా?
మేము రెడీయే గానీ ముందు మీ చంటోని పిలు.
ఓకే. ఒరే చంటి.
ఏంటి విషయం?
విషయం కాదురా, విశేషం. ఈ జీపు కూడా నాలాగే ముసలిదైపోయిందిరా. అందుకే ఈ పిల్లలందరూ కలిసి సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ చేయబోతున్నారు. అందువల్ల ఈ కొబ్బరికాయ కొట్టి నువ్వు స్టార్ట్ చేయి. ఇందా.
ఇదిగో ఆల్ ఫ్రెష్ బుట్ట ఫిఫ్టీ.
నలభైకి బుల్లడా.
కుదరదులే బుల్లమ్మ, వస్తా.
ఏ బుల్లడా,
అరే బాధలునుకోకండి, నా మాట వినండి, నా మాట వినండి.
ఇదిగో బుల్లడా, నేను తెమ్మని తెచ్చావా?
నువ్వు అడిగిన జోడి కోడి పెట్టలు.
కోడి పెట్టలు ఎందుకు బుల్లడా, నాకు కావాల్సింది పుంజు.
పుంజు లేదు గింజు లేదు, కానీ నా సొమ్ము నాకు ఇస్తే నేను వెళ్తాను.
నువ్వు అడగాలి కానీ సొమ్ములేంటి? ఒంటి మీద సోకులు ఇవ్వనా?
బజార్లో ఇలాంటి కత్తులు చాలా దొరుకుతాయి, కానీ ఉపయోగించడానికి దమ్ము కావాలి.
అన్నా అన్నా, పోలీసులు వస్తున్నారన్నా.
చాకులాంటి కుర్రాడు ఎంత షాక్ ఇచ్చాడు. ఈ చాకులాంటి కుర్రాన్ని ఏ సోకులాడి వల్ల వేసుకుంటుందో.
ఆగక్కడ. చెప్పు.
కాదు బూట్స్.
నేను అడిగింది ఎక్కడికి వెళ్ళావో చెప్పు. అది
డాడీ.
అర్ధరాత్రి పైగా ఆడపిల్లవి ఒంటరిగా ఎక్కడికి వెళ్ళావు?
బయటికి వెళ్ళాను.
అదే అడుగుతున్నాను, ఎక్కడికి వెళ్ళావు?
చెప్పాగా బయటికని.
ఇదేంట్రా, మనం ఏ రేంజ్ లో అడిగితే అదే రేంజ్ లో సమానం చెప్తుంది.
మీ కూతురు కదా, ఎన్టీఆర్ లాగా గుమ్మారట్టు కడిగితే కుదరదండి, గడ్డలు పట్టు బతిమాలాలి.
ఓహో, ఒక్క నిమిషం, నా చాదస్త నీకు తెలియదేమని చెప్పు. అసలు నేను ఎక్కడి నుంచి వచ్చాను అది మర్చిపోకుండా ఉండటం కోసమే కదా. అది కదా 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 మా తాతల నాటి నాగల్ని అక్కడ ఎట్టాను. మనది సాంప్రదాయం గల కుటుంబం అమ్మా.
డాడీ
మరి అట్లాంటిది నువ్వు అర్ధరాత్రి దాకా తిరిగి వస్తే నీకు మొగుడుగా ఏ మహాత్ముని బతిమాలను?
సీటా, అర్ధరాత్రి ఆడది నడి రోడ్డు మీద స్వేచ్ఛగా తిరిగినప్పుడే స్వతంత్రం వచ్చింది అన్న గాంధీ గారి మాట నిజమో కాదో తెలుసుకోవడానికి వెళ్ళా.
నమ్మకండి సార్, అబద్ధాల కూతురు అమాయకు తండ్రి నవల్లో కూడా హీరోయిన్ ఎలాగే హీరోతో సినిమాకి వెళ్ళి వెళ్ళలేదని అబద్ధం చెప్పుద్ది.
నిజమా?
ఎస్,
అయితే అమ్మాయి నిజం చెప్పు, ఏ సినిమాకి వెళ్ళావు?
సినిమాకి వెళ్ళలేదు డాడీ.
వెళ్ళింది వెళ్ళింది, అది బాయ్ ఫ్రెండ్తో.
ఆ వెళ్ళా వెళ్ళావు కరెక్ట్.
యా,
ఎవరా బాయ్ ఫ్రెండ్?
చూడండి డాడీ, నీకు అనుమానాలు రప్పించడం వాడి పని, వాటిని నమ్మటం నీ డ్యూటీ. నీ అనుమానాలు నిజం చేయటం నా హాబీ. Bye dad.
ఇంత అర్ధరాత్రి పూట ఎక్కడికమ్మా?
బాయ్ ఫ్రెండ్ వెతికి తీసుకురావాలి కదా.
ఆ నువ్వు వెళ్ళడానికి లేదు, వెళ్ళావు అనుకో ఇవి శవం దాటి వెళ్ళట్టే.
ఓకే, మీరు పాట రెడీ చేయండి. రేపు నా బాయ్ ఫ్రెండ్ తో వచ్చి తల కొరివి పెట్టిస్తా. బాయ్.
ఎట్టాగరా దీంతో
మీరేం బాధపడకండి సార్, అల్లరి కూతురు చిల్లర తండ్రి నవల చదివి కొత్త ఐడియా చెప్తాను మీకు నేను.
ఐడియా?
యా
నువ్వు బ్యాడ్ టైం.
డాడ్, పూర్వకాలంలో ఎవరి మీదైనా కోపం ఉంటే వాడిని పిలిచి సన్మానించి ఒక ఏనుగుని ప్రేమ చేసేవాళ్ళంట.
What son?
వాడు దాన్ని మేపలేక చివరికి అడుక్కు తినేవాడంట. అలాగే మన కోటమాయ కూడా ఈ హోటల్ మనకు అప్పగించాడంటావా?
<laughs> ఏనుగు చచ్చినా వెయ్యే, బతికినా వెయ్యే మ్యాన్.
ఆ ఈ వెయ్యి రూపాయల ఏనుగును మేపడం కోసం మనం లక్షలకు లక్షలు అప్పు చేసి పప్పు చారైపోతున్నాం డాడ్.
పప్పుచారు మనం ఎందుకు అవుతాం మ్యాన్?
ఎవరవుతారు డాడ్?
మనకు అప్పిచ్చిన వాళ్ళు అవుతారు.
ఓ
Good morning sir.
సంటే రా రా, బాగున్నావా?
మర్యాదల తర్వాత ముందు కూరగాయలు కావాలా వద్దో చెప్పండి.
సాయంకాలం రా మ్యాన్, నీ బాకీ మొత్తం అనా పైసలతో ఇచ్చేస్తా.
అలాగే.
ఏ మ్యాన్ అలాగే అని అలా వెళ్ళిపోతావేంటి? కూరగాయలు ఇచ్చాళ్ళు ప్లీజ్.
ఈ రోజుకి ఇస్తున్నాను, సాయంత్రానికల్లా క్యాష్ రాలేదో.
ఇచ్చేస్తాను మ్యాన్ ప్లీజ్.
డాడీ, వీణ్ణి చూస్తుంటే ఏదో ఒక విషయంలో నాకు పెద్ద ఎగస్పార్టీ అవుతాడనిపిస్తోంది డాడ్. ఎందుకంటావు?
నువ్వు పుట్టిన నక్షత్రం అటువంటిది మ్యాన్.
ఓహో, పాలోడు అనుకుంటా.
సార్
మేనేజర్ మ్యాన్, క్యాష్ తెచ్చావా మ్యాన్?
క్యాష్తో పాటు మీ భావన కూడా తెచ్చాను.
మా బావకి ఇవ్వాల్సింది సెపరేట్ చేసి తీసుకురా.
Okay sir.
Hi boss.
ఈ హోటల్ నీకు నేను ఏ పొజిషన్లో అప్పు చెప్పానో ఇప్పుడు అదే పొజిషన్లో ఉంది. మరి నష్టాల్లో నడుస్తున్న హోటల్ లాభాల్లో కడితే తెచ్చబా?
అప్పులు చేసి.
అప్పులా?
అప్పులు కాదు బాస్, తిప్పలు పడి రెక్కలు మొక్కలు చేసుకున్నా.
ఓహో,
కావాలంటే ఎక్స్రే తీయించండి, వారి రకాల ఎన్ని ముక్కలయ్యో మీకే తెలుస్తుంది.
అది సరేరా బాస్, ఇదిగో ఈ నెలలో మన హోటల్కి వచ్చిన లాభం యాభై వేలు.
డబ్బులు పువ్వుల్లో పెట్టి వాళ్ళవా?
ఆ డబ్బు మీరు తీసుకుని పూలు మాకిస్తే మాకు ఇచ్చిన వారి చెవుల్లో పెడతాం.
ఈ పూల సెంటిమెంట్.
ఇది సెంటిమెంట్ కాదులేండి, ఇదో రకం ఆయింట్మెంట్.
మీ అమ్మాయిని వాళ్ళ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేస్తారేమోనని.
పెళ్ళ?
పెళ్లి అనగానే అంత షాక్ ఇచ్చావేంటి బాస్? మీ చెల్లి చచ్చిపోతూ చచ్చిపోతూ ఏమని చెప్పిందో గుర్తుందా?
నా చెల్లి చచ్చిపోవడం గుర్తుంది కానీ అదేం చెప్పిందో గుర్తులేదయ్యా.
పోన్లే, నేను గుర్తు చేస్తా. నా కొడుకుని నీ కూతురికిచ్చి పెళ్లి చేస్తే చచ్చిపోయిన దాని ఆత్మ శాంతిస్తుందని చెప్పింది.
చచ్చిపోయాక చెప్పిందా?
లేదు, చావలేక బతకలేక చావు బతుకుల మధ్య చెప్పింది.
ఆ టైంలో తమరు అక్కడ ఉన్నారా?
అది
బాబా, నా కూతురు ఎవరినైతే ప్రేమిస్తుందో అమ్మాయిని అతనికి ఇచ్చే పెళ్లి చేస్తానయ్యా.
పొరపాటు నీ కూతురు నా కొడుకుని లవ్ చేస్తే
ఏం చేస్తాను చెప్పు? మనం బిడ్డలైతే కనగలం గాని అలా హెడ్ మీద రాతల్ని మాత్రం మనం రాయలేం కదా. పొర్రపాటున నా కూతురు మీ అడవి రావుండే ప్రేమించింది అనుకో, ఆహా అనుకుని రెండు అక్షంతలు వేసేస్తా.
Thanks boss, ఆ మాట మీదే ఉండు. రే నువ్వు రారా.
చేద్దోలడా. ఏంటి ఆత్మీయుల నవల్లో హర్నాథ్ అంత మాట ఇచ్చేశారు?
మాటే కదరా, నా కూతురుని అడవి రావుడికో వేటగాడికో ఇచ్చి చేయడానికి మాదేమి జంగిల్ ఫ్యామిలీ కాదు, మంచి జమీందారి అల్లుని తెచ్చి చేస్తా.
సేమ్ టు సేమ్ ఆశల తండ్రి ఆశయాల కూతురు నవల్లో కూడా హీరోయిన్ తండ్రి ఇలాగే కాస్ట్లీ కళ్ళకు అంటుంటాడు, కూతురేమో కూరగాయలను ప్రేమిస్తుంది.
నా వరుసలో అట్టాగే రాస్తారా.
కథ నిజమాయే. జీపు గుద్దిన చిన్నది నవల్లో హీరోయిన్ కూడా ఇలాగే కూరగాయల బండిని గుద్దేస్తుంది. ఆ తర్వాత అదే కూరగాయల బండిని లవ్ చేస్తుంది.
కూరగాయల బండి
సేమ్ ఇలాగ అసహ్యంగా మొహం పెట్టి వాళ్ళ ప్రేమ కడ్డొచ్చిన తండ్రిని అదే కూరగాయల బండితో గుద్ది చంపేస్తుంది హీరోయిన్.
ఆహా, నువ్వు చదివే నవల్స్లో సీన్స్ అన్ని ఇంత చీప్ గా ఉంటాయట్రా?
చీప్ కాదు, నడిచొచ్చే కూతురు నిలదీసిన తండ్రి నవల్లో తండ్రిలాగా మీ అమ్మాయిని మీరే నిలదీయండి, అది వస్తుంది.
Stop there, who is he? ఎవడు వాడు, ఎచ్చటి వాడు, ఇటు వచ్చిన కూరలోడు.
ఇప్పుడే పరిచయం అయ్యాడు, అడిగి చెప్తానుండు.
త్వరగా ఇలా వెళ్ళిపోతున్నాడు.
ఓకే
వద్దమ్మా, మా ప్రశ్నను మేము వాపసు తీసేసుకున్నాం, తమరు వెళ్ళొచ్చు.
Bye dad.
అవును రే, మనిషి రోడ్డున పడ్డాడు అన్న నవల చదివావా?
లేదండి, సినిమా చూశాను.
అయితే కట్ చెబుతు కానీ.
Sorry gentleman, five minutes late అయింది.
ఐదు నిమిషాల? ఐదు సంవత్సరాలు అయింది రామచంద్ర.
మీరు ఇచ్చిన చెక్కు బౌన్స్ అయ్యి ఐదు నెలలు అయింది.
చెక్కు బౌన్స్ అవ్వక క్యాష్ బౌన్స్ అవుద్దటయా?
మేనేజర్ అడవి రావుని పిట్టల వేటకు తీసుకెళ్ళు.
సార్,
ఇదేం చిత్రం రామచంద్ర, మా బాకీ ఎప్పుడు ఇస్తావు చెప్పవేంటి?
డబ్బు రాగానే ఇచ్చేస్తాను మ్యాన్.
డబ్బు ఎప్పుడు వస్తుంది?
మా బావ ఆస్తి నాకు రాగానే.
అదెప్పుడు వస్తుంది?
నా కొడుకు కోట బావకు అల్లుడు కాగానే.
అల్లుడు ఎప్పుడు అవుతాడు?
పెళ్ళయ్యాక.
పెళ్లి ఎప్పుడు అవుతుంది?
ప్రేమించాక.
ఆ అమ్మాయి ఎప్పుడు ప్రేమిస్తుంది?
మా వాడు వెంటపడ్డాక.
మీ వాడు ఎప్పుడు వెంట పడతాడు?
మీరు మళ్ళీ అప్పిచ్చాక. మరి అదే తప్పు. నా పాలసీ, నా ఫిలాసఫీ మీకు అర్థం కాదు. మీ దగ్గర లక్షల లక్షల అప్పులు చేసి నష్టాలు నేను భరించి మా బావకు లాభాలు చూపించి గుడ్విల్ సంపాదించాను. ఇప్పుడు మా అడవి రాముడికి వాళ్ళ అమ్మాయితో పెళ్లి సెటిల్ చేశా.
సెటిల్ అయిపోయిందా?
సెటిల్డ్గా వినండి మ్యాన్. ఆకాంక్ష మా వాడిని ప్రేమించేలా చేసుకుంటే మా అడవి రాముడు కోటకి అల్లుడవుతాడు, కోట్లకి వారసుడవుతాడు.
ఆ అమ్మాయి మీ వాడిని ఎందుకు ప్రేమిస్తుంది?
Good question. ఈ కాలంలో అమ్మాయిల్ని ప్రేమించాలంటే ఏదో చెయ్యాలి కొత్తగా.
ఏంటి కొత్తగా?
<laughs> రెండు లక్షలు తీసుకురండి. <laughs> ఎలా ఉన్నాయి మన ఏర్పాట్లు?
మా డబ్బులతో మాకు బిర్యానీ పెట్టి ఎలాగుంది అంటాం, ఏం బాలేదురామా.
నువ్వు మోస్తావా కృష్ణ? ఇప్పుడు మా అడవి రాముడు ఆకాంక్షకి మిస్ ఆంధ్రాగా కిరీటం పెడతాడు చూడండి.
ఆ అమ్మాయి పోటీ చేయలేదు కదా.
పోటీ చేస్తే మావాడు పెట్టేదేమిటి? పోటీ చేయకుండానే.
ఆ అమ్మాయి ఇంటికి పంపించేస్తారా?
నువ్వు మోస్తావా?
హే ఎమెస్కో, డాడీ ఎక్కడా?
ఇప్పుడు వస్తారని ఎక్కడికో వెళ్ళారమ్మా.
ఆ అమ్మాయిని చూడరా, భారతీయుడి సినిమాలో ఊర్మిళ్ళ లేదు.
ఊరుకోండి, లైట్లలో ఎవరైనా అందంగానే కనపడతారు.
కాదురా, ఆ అమ్మాయి దడా అంటే నా గుండెల్లో దడదడా అంటాంది.
ఎండాకాలంలో గాలి తుఫాన్లాగా ఈ వయసులో మీకు ఇదేం కోరికండి?
ఆగే, ఆ అమ్మాయికి ఏమైనా సరే మిస్ ఆంధ్ర ఇచ్చి తీరాలి.
అసలు మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
అంటే నువ్వేదో బాయ్ ఫ్రెండ్తో వస్తావని మీ నాన్నకు అనుమానం.
మళ్ళీ అనుమానమా?
అనుమానం అంటే నువ్వు ఆ రోజు కూరగాయల కూరను గుద్దేసేవు చూడు, గుర్తురాలేదా?
ఏ కుర్రాడు?
అదిగో అతనేనమ్మా.
Ladies and gentlemens, bad, very bad, very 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 bad. లక్షలు ఖర్చు పెట్టి ఈ అందాల పోటీలు నిర్వహించారు. వేల కొలది అప్లికేషన్లు వచ్చినాయి. దాంట్లో ఆరు వందల మంది అన్న అందగత్తెలు వస్తారనుకుంటే అప్పడాల ఫేస్ వేసుకుని అరడజన మంది వచ్చారు. వీళ్ళల్లో ఒక్కటి కూడా నాకు నచ్చలేదు. ఇప్పుడే నేను వస్తుంటే ఒక అందగత్తెని చూశాను. ఈ కిరీటం పెట్టుకోవాలన్నా, ఈ గుడ్డ వేసుకోవాలన్నా, పోచ్ ఇది వేసుకోవాలన్నా దీనికి అర్హురాలు ఒక్క ఆకాంక్ష మాత్రమే.
పోచ్
Miss Akanksha, please come to the dais.
వెళ్ళండమ్మా.
నువ్వు నన్ను వెళ్ళను.
వెళ్ళంటే ఎలాగమ్మా, ఇలాంటి అవకాశం ఎంతమందికి వస్తుంది? వెళ్ళండి.
మరి డాడీ రాకుండా?
మీ డాడీ రాడమ్మా.
రాడా?
రాడు అంటే రాలేరు అని. ఆయన ఎక్కడున్నా ఇరవై నాలుగు గంటలు ఆయన చూపు మీ మీద ఉంటుంది. మీరు వెళ్ళండి, మీకెందుకు?
అయ్యో
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
అమ్మా ఆగు బాబు, లక్షలు పెట్టి కార్యక్రమం చేసింది కిరీటం నువ్వు పెట్టడానికి కాదు, నేను పెట్టడానికి. అది ఇలా ఇయ్యి.
ఆగాగు, కిరీటం ఈయనే పెడతారు.
ఒరే డాడీ, మొట్టమొదటి ప్లానే తుప్పులో చేసావు కదరా.
ఏదైతే జరగకూడదు అనుకున్నా అదే జరిగింది.
హాయ్ ఊర్మి, I'm sorry madam, I hate this program.
ఎందుకనండి?
ఎందుకేమిట్రా, ఇంత అందగత్తిని ఇక్కడ పెట్టుకుని ఎవరో పోటీలో పాల్గొని చిన్నదాని కిరీటం పెడతారా? రేయ్, అసలు అందాన్ని ఎలా నిర్ణయిస్తారా?
ఎలాగంటే కొలతల్ని బట్టి.
ఆహా, ఇంతకన్నా మంచి కొలతలు ఎక్కడుంటాయిరా? ఈ చెయ్యి చూడు, ఈ చెక్కిలి చూడు, ఈ జుట్టు చూడు, ఈ బాడీ కొలతలు చూడు.
ఏంటిది?
I'm sorry, మీకు మిస్ ఆంధ్ర ఇవ్వలేదని కొంచెం మిస్బిహేవ్ చేశాను. మీరేం బాధపడకండి, మీకు కన్సలేషన్ ప్రైజ్ ఇస్తా. నా హోటల్కి రండి, ఇదిగో నా అడ్రస్.
హోటల్ మీదా?
అబ్బా, హోటల్ బావదులేండి.
బావా బొంగ, ఆడి వల్ల కాక మనకు అప్పచెప్పేశాడు.
ఏయ్,
నువ్వు ఏ టైంలో అయినా వచ్చేసేయి, నీకు స్పెషల్ గా ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తా. ఓకే, పదండ్రా.
పదండి.
ఎదవ సిగ్గు గుర్తుపట్టాలండి. అయినా అమ్మాయిగారి మీద అనుమానంతో ఆడింగ్ వేషాలు ఎటువంటి, అందరితో అవమానాలు పొందటం ఏంటి? చిచ్చి.
మారు వేషాల్లో ఉన్నప్పుడు ఏంటంటే ఏం పట్టించుకోకూడదు.
Hi.
Hi, it's okay.
Sorry for the delay.
జనాపల్లి, ఆ పల్లి పల్లి జనాపల్లి,
రెండు ఐస్ క్రీమ్ ఇవ్వయా? ఇవ్వయా?
చెప్తా.
తీసుకోండి తీసుకోండి.
ఇదిగో.
Thank you. అవును, మనిద్దరినీ ఇలా పార్కులో చూసిన వాళ్ళు ఏమనుకుంటారు?
ఫ్రెండ్స్ అనుకుంటారు.
మీ మీద ఆనమకంతోనే వచ్చాను, కానీ చూసేవాళ్ళు మాత్రం మనల్ని లవర్స్ అనుకుంటారు తెలుసా?
ఆ పల్లి పల్లి జనపల్లి,
ముఖ్యంగా మా డాడీ లాంటి వాళ్ళు.
మీ డాడీ అంత నీచుడా?
ఏ పల్లి, ఆ పల్లి పల్లి.
ఏటే నీ గోల, ఆకలేదు పో.
అవును, మీరిద్దరు లవర్సా?
కాదు, ప్రేమికులం.
అయితే పల్లి పల్లి.
మా డాడీ ఒక పెద్ద అనుమానాల పక్షి. ఆయన పొట్ట అనుమానాల పుట్ట. ఒక మాటలో చెప్పాలంటే ఆయన ఒక పెద్ద క్రాక్.
నా వంక చూస్తారేంటి మిమ్మల్ని? బాబును పట్టుకుని అలా బండబూతులు తిడుతుంటే వింటా ఊరుకుంటారేంటి మీరు? అసలు కన్నతండ్రేనా?
సైలెన్స్, మనం మారు వేషాల్లో ఉన్నాం, పట్టించుకోకూడదు. సైలెంట్ గా.
మా డాడీ నన్ను ఇలా చూస్తే గిలగిలా కొట్టుకుంటాడు. మా డాడీ అనుమానాలను మనం నిజం చేయాలి.
ఓకే, ఈ రాత్రికి ఒకరి గురించి ఒకళ్ళం ఆలోచిద్దాం, కలలు కందాం. అప్పుడు మీ డాడీ అనుమానాలు నిజమయ్యి ఆరోగ్యం చెడి అపోలో హాస్పిటల్లో చేరతాడు.
అలాగే, thanks for your cooperation. రేపు ఇదే టైంకి ఇక్కడే కలుద్దాం, ఓకే?
ఎన్నామంటారా, నన్ను అప్పుల ఆసుపత్రిలో చేరుస్తాడంట.
బాధపడకండి, మీకు ఇష్టం లేకపోతే నేను మెడినోవాలో జాయిన్ చేస్తాను కదా. చచ్చా ఏడు పాపనే.
డాడీ,
కాదు పల్లి,
డాడీ, ఓవర్ యాక్షన్ ఆపండి.
ఆ పల్లి పల్లి.
అసలు మీకు బుర్రుందా? మారువేషాలు వేస్తే ఇద్దరు వెయ్యాలి కదా. క్రేజీ.
అంటే నేను చదివిన నవలల్లో తండ్రులు మాత్రమే మారువేషాలు వేసేవారు, అందుకని బ్యాడ్ టైము.
ఇదిగో ఎట్టా అంటి అంటకుండా దంత పట్టే బస్తీల్లో మిషన్లు పెట్టి తెప్పించుకుంటున్నారు కారాన్ని. నువ్వేంట్రా కింద పడకుండా చూడు.
Okay.
Hi boss, good morning. <laughs> ఇదిగో ఈ నెల ప్రాఫిట్ పాతిక వేలు.
మావయ్య, లక్షలకి లక్షలు అప్పు చేసి నెలలా నీకు పాతికో పరకో ప్రాఫిట్ చూపిస్తున్నాగా. నీ కూతురి కాస్త ఒంటి నిండా బట్టలు కుట్టించొచ్చుగా.
మీరు జీకేలో బొత్తిగా వీకండి. ఆయనంత పొదుపుగా ఉండబట్టే ఇదిగో ఇంత ఆస్తి సంపాదించాడు.
బాస్, డబ్బిచ్చినా కూడా ఇంకా దిగులుగా ఉన్నావేంటి?
ఏం లేదయ్యా, ఊళ్ళో వాళ్ళందరికీ నేను తైలం రాస్తానా? ఆడెవడో మస్తాన్ గడంటే పెద్ద రౌడీ, నా దగ్గర పదివేలు తీసుకుని నాకే తైలం రాచ్చాడు. ఏం చేయాలో అర్థం కావట్లేదు.
నాకు అర్థమైపోయింది బాస్, లక్ష రూపాయలు ఖర్చు పెట్టినా సరే ఆ పదివేలు వసూలు చేసి నీకు ఇస్తా.
పదివేల కోసం లక్ష రూపాయలు ఖర్చు పెట్టడం ఎందుకండి? లక్షణంగా మీ కొడుకును పంపించి వసూలు చేయించొచ్చుగా.
ఎవరు ఈ అడవి రావుడు గడా?
బాస్, అంత చీప్ గా చూడకు బాస్. మా వాడు రోడ్డు మీదకి వెళితే రోడ్డు మీద ఒక్కడ కూడా ఉండడు.
ఏ ఎయిడ్సా?
నోరు మూసుకోరా బాస్. నా కొడుకు గురించి నేను చెప్పుకోవడం కాదు కానీ వాడు కోడి రామ్మూర్తి పట్లు, కేరళ ఫైట్లు అమంతంగా పట్టేశాడు.
నాన్న, నా గురించి నీకు తెలీదు.
రై, నీ గురించి నీకే కాదు నాకు తెలవదురా. చెప్తా పద. My dear son, నువ్వు కిరాయి రౌడీలను తీసుకెళ్లి ఆ మస్తాన్ గాడిని చితక్ కొట్టింది. ఐదు నిమిషాల గ్యాప్ లో నేను ఆ అమ్మాయితో వచ్చేస్తా. నువ్వు ఆ మస్తాన్ గాడిని కొట్టేశావు అనుకుని అమ్మాయిని లవ్ లో పడిపోతుంది. హీరోలా బిహేవ్ చేయి మ్యాన్.
చూడు వామ్మో, ఒరే తుప్పు ఫైనాన్సర్లారా, లొకేషన్ చూస్తే చాలా వైలెంట్ గా ఉంది. అందరి చేతిలోనూ కత్తులు, మాంసపు ముద్దలును. మా నాన్న నన్ను ఇక్కడికి అనవసరంగా పంపించినట్టున్నాడు. నాకా ఫైటింగ్ రావు, మీరా రౌడీలు తీసుకురాలేదు.
రౌడీలు ఎందుకురామ్మా, డబ్బులు దండగా మేము లేవు.
మీరా?
మేమే. మీ నాన్న దగ్గరకు వచ్చాక ఎందుకు పనికి రాకుండా పోయాం, కానీ మా మొక్క ఎంత పవర్ఫుల్ గా ఉండేవాడు.
మొత్తం
తుప్పు కింద కొట్టారా? నువ్వు ఉండు మొక్క, నేను ఎంక్వైరీ చేస్తానుగా. ఆ బాబు, ఇక్కడ మస్తానంటే ఎవరు?
అమ్మాయి.
ఏరా, బాడీలో ఉన్న ఎముకలన్నీ ఫెవికాల్తో అతికించినట్టున్నాయి. నువ్వు రౌడీవి, ఎంత ధైర్యం రా నీకు? మా కోటమాయకి ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకుండా పైగా రౌడీజం చేస్తావరా? రౌడీజం.
ఈ ఏరియా రౌడీని నేనే.
ఒరేయ్, నువ్వు రౌడీవేంట్రా? ఆ మాట ఇంకోసారి అన్నావంటే నేను కంకరైతే పెట్టేస్తా. ఆపరా. ఒరే ముసలి, నువ్వు కొట్టలేక మొసలని పిలుస్తావురా?
ఏం రా మా వస్తాద్ మీద జులుం చేస్తున్నావు?
ఆ బక్కోడు మా కోట కొంచెం డబ్బులు ఇవ్వాలి.
డబ్బులా?
రౌడీలు ఎంత బరువు ఉన్నావా? ఎన్నో తెమ్మని చెప్పాను.
వద్దన్నా, వదిలే.
నువ్వేంద్రా అమ్మాయినే కాకుండా అబ్బాయిని నెమ్మలేసుకొని వస్తావు నన్ను?
ఓకేనా?
అసలు ఏం జరుగుతుంది?
ఏమీ తెలియట్లేదు రామా.
నాకు తెలిసి చెప్పనా, మనం ఎవరినో కొడదామని వచ్చాం, ఇంకోడెవడో వచ్చి నన్ను కొట్టాడు, ఆడెవడో వచ్చి ఆడు కొడుతున్నాడు.
రామరా, మా అడవి రాముడి సంగతి నేను చెప్పకూడదు గానీ ఈ పాటికి ఆ రౌడీలందరినీ ఇరగ్గొట్టేసి ఉంటాడు. చూసావమ్మా, నర్సింగ్ దాదా అని కూడా చూడకుండా నర్సింగ్ హోమ్ లో చేరిపోయేటట్టు ఎలా కొట్టాడో మా వాడు.
పీకింది మీవాడు కాదు, చంటి.
చంటా అదేంటి?
అదేంటో వెళ్ళి నీ కొడుకుని అడుగు.
నువ్వేదో చేస్తావని బిల్డప్ ఇస్తే ఇలా మాట లేకుండా టమాటాల మీద పడుకున్నావేడ్రా?
నీ తుప్పైడే అయినందుకు నన్ను నేనే చెప్పుతో కొట్టుకోవాలి. పిల్లి కళ్ళు వేసుకుని ఇటు చూస్తావేంట్రా? అటు చూడు, వాడెవడో డేగలా నా డార్లింగ్ ఎత్తుకుపోతున్నాడు. ఒర్రే!